హాయ్ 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 అందరికీ హాయ్. రాజాసాబ్ మూవీ నుంచి అయితే అప్డేట్ అనేది అయితే వచ్చేసింది. ఒకటి కాదు రెండు అప్డేట్లు అయితే వచ్చేసినాయి. ఒకటి వచ్చి రిలీజ్ డేట్ గురించి, రెండోది వచ్చి టీజర్ కి సంబంధించిన రిలీజ్ డేట్ అనేది అయితే వచ్చేసింది. మూవీ రిలీజ్ డేట్ గురించి అయితే చాలా రకరకాలుగా అయితే వినపడతా ఉండేది. మూవీ వచ్చి ఇప్పట్లో రాదు, ఇంకా రేపు సంవత్సరం చాలా టైం అయితే పడుతుందని చెప్పి ఫ్యాన్స్ కూడా అలాగే అయితే అనుకుని ఉన్నారు. ఇంకా ఈ సంవత్సరంలో థియేటర్లలో ప్రభాస్ గారిని అయితే చూడలేకపోవచ్చేమో అని చెప్పి. కానీ వాళ్ళైతే ఈ సంవత్సరంలోనే మూవీ అనేది అయితే తీసుకొని అయితే వస్తున్నారు. డిసెంబరు ఐదో తేదీ అయితే మన ముందుకైతే సినిమా అనేది అయితే వస్తుంది. నేను దీని గురించి చాలా రోజుల ముందే మాట్లాడటం అయితే జరిగింది. సినిమా అనేది అయితే రేపు సంవత్సరం ఏం పట్టదు, ఈ సంవత్సరంలోనే మూవీ అనేది అయితే వస్తుందని చెప్పి. నేను చెప్పినట్టే మూవీ అనేది అయితే ఈ సంవత్సరంలోనే రిలీజ్ అయితే అవుతుంది. అలాగే టీజర్ అయితే జూన్ పదహారున అయితే మన ముందుకైతే రాబోతుంది. ఇవన్నీ పక్కన పెడితే పోస్టర్ అయితే రిలీజ్ చేశారు కదా, పోస్టర్ లో ప్రభాస్ గారి లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా పోస్టర్ కూడా చాలా బాగుంది. నాకైతే లుక్ చాలా బాగా నచ్చింది. ఇంకా టీజర్ వచ్చేదాకా వెయిటింగ్ లో అయితే ఉందాం. మీకు పోస్టర్ లో లుక్ ఎలా అనిపించిందో అదైతే కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.